Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్‌పై ఆరోపణలు, సిఐడి విచారణ కోరుతూ కోర్టును ఆశ్రయించిన బెంగళూరు పోలీసులు. ఢిల్లీ యూనివర్సిటీ స్టూడెంట్స్ యూనియన్ ఎన్నికల సందర్భంగా విద్యార్థి నాయకులను మతపరంగా దూషించిన పోలీసులు. మణిపూర్‌లో తప్పిపోయిన ఇద్దరు యువకులను రక్షించేందుకు భద్రతా బలగాల ముమ్మర ప్రయత్నాలు. ప్రధాని మోడీని అధికారం నుండి తొలగించే వరకు చనిపోనున్న మల్లికార్జున ఖర్గే. కోసి, బాగమతి నదుల కరకట్టలు తెగిపోవడంతో బీహార్‌లో వరద పరిస్థితి మరింత తీవ్రం. హర్యానాను అన్ని విషయాల్లో బీజేపీ అవమానించిందన్న PriyankaGandhi. మూసీలో ఇళ్లను కూల్చేసేందుకు సిద్ధమైన Bulldozers, ఆందోళనలో నిర్వాసితులు. లెబనాన్పై దాడులు కొనసాగిస్తున్న ఇజ్రాయెల్, 24 గంటల్లో 105 మంది మృతి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో పాటు ఇతర బీజేపీ నేతలపై కేసును సిఐడికి బదిలీ చేయాలని బెంగళూరు పోలీసులు కోర్టును ఆశ్రయించారు. నిర్మలా సీతారామన్ డిపార్ట్మెంట్ ఎలక్టోరల్ బాండ్ల పేరుతో డబ్బులు వసూలు చేసిందని జనాధికార సంకాష్ సంస్థ తరఫున ఆదర్శ్ అయ్యర్ అనే వ్యక్తి ఆరోపించారు. అన్ని పత్రాలను పరిశీలించిన తర్వాత బెంగళూరులోని ప్రత్యేక కోర్టు దేశ ఆర్థిక మంత్రిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని తిలక్ నగర్ పోలీస్ స్టేషన్ను ఆదేశించిన విషయం తెలిసిందే. బెంగళూరు కోర్టు కేసు నమోదు చేయాలని ఆదేశించిన మరుసటి రోజు మంత్రి నిర్మలా, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు, బీజేపీ ఆఫీస్ బేరర్లు, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బీవై విజయేంద్ర, సీనియర్ నాయకుడు నళిని కుమార్ కటీల్పై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. కేసును సిఐడికి బదిలీ చేయడానికి కోర్టు అనుమతిని కోరేందుకు చర్చలు జరుగుతున్నాయని ఉన్నత స్థాయి పోలీసు వర్గాలు మీడియాకు తెలిపారు. ఈ విషయమై తదుపరి చర్యలపై చర్చించడానికి Deputy Commissioner of Police Sara Fatima, Assistant Commissioner of Police Tilak Nagar police ఇన్స్పెక్టర్తో సమావేశమయ్యారు. కేసు తీవ్రత, అంతర్రాష్ట్ర పరిణామాలు, ఆరోపణల లోతును అంచనా వేసిన అధికారులు కేసును సిఐడికి బదిలీ చేసేందుకు అనుమతి కోసం కోర్టును ఆశ్రయించారు. సాధారణంగా కేసులను రాష్ట్ర పోలీస్ చీఫ్ సిఐడికి సూచిస్తారు. అయితే ఈ కేసులో కోర్టు ఎఫ్ఐఆర్ దాఖలు చేయాలని ఆదేశించింది.
దర్యాప్తు బాధ్యతను తిలక్ నగర్ స్టేషన్ హౌస్ ఆఫీసర్కు అప్పగించింది. అందువల్ల కేసులో ఏదైనా మార్పు చేయాలంటే కోర్టు అనుమతి తప్పనిసరి అని పోలీసు వర్గాలు తెలిపాయి. పోలీసులు కేసును దర్యాప్తు చేయడంలో ఉన్న ఇబ్బందులను పరిగణలోకి తీసుకుని ఈ కేసును సిఐడికి బదిలీ చేయాలని పోలీసు అధికారులు కోరారు. ఢిల్లీ యూనివర్సిటీ స్టూడెంట్స్ యూనియన్ ఎన్నికల సందర్భంగా ఇద్దరు విద్యార్థి నాయకులు పహారేర్ ఖాన్, అన్నానన్లు రాత్రి సమయంలో మారిస్ నగర్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఢిల్లీ యూనివర్సిటీ నార్త్ క్యాంపస్లోని స్థానిక ప్రదేశమైన మదర్ డైరీకి సమీపంలో వారిని అదుపులోకి తీసుకున్నారు. రాష్ట్రీయ జనతాదళ్ విద్యార్థి విభాగం మాజీ అధ్యక్షుడు Khan, National Students Union of India సభ్యుడు అన్నన్ పోలింగ్ ముగిసిన తర్వాత తోటి విద్యార్థులతో సమావేశమవుతున్న సందర్భంగా ముందస్తు హెచ్చరికలు లేకుండా లాఠీచార్జ్ ప్రారంభించారు. ప్రస్తుతం క్యాంపస్లో లా సెంటర్ బ్యాచ్లో చేరిన విద్యార్థి ఖాన్ మాట్లాడుతూ తనను పోలీసులు భౌతికంగా హింసించారని ఆరోపించాడు. మరో ఇద్దరు విద్యార్థులు తమను ముల్లా, దేశద్రోహి, ఉగ్రవాది వంటి పదాలతో సహా మతపరమైన దూషణలు, మాటలతో దుర్భషలాడారని పేర్కొన్నారు. పోలింగ్ బూత్ దగ్గర అన్ని రాజకీయ పార్టీలకు చెందిన విద్యార్థులను చెదరగొట్టాలని పోలీసులకు సూచించినట్లు ఆరోపణలు వచ్చాయి. అయితే చాలా దూరంలో ఉన్నప్పటికీ తమను అన్యాయంగా లక్ష్యంగా చేసుకున్నారని ఖాన్ ఆరోపించారు. ఆర్ఎస్ఎస్ విద్యార్థి విభాగమైన అఖిల భారత విద్యార్థి పరిషత్ సభ్యులపై పోలీసులు చర్య తీసుకోలేదని, ఇది మితవాద గ్రూపులను వ్యతిరేకించే విద్యార్థులపై ఉద్దేశపూర్వక చర్య అని తాము నమ్ముతున్నామని ఆయన అన్నారు. పోలీసులు ప్రత్యేకంగా ఒక సమూహాన్ని లక్ష్యంగా చేసుకున్నారు. నేను వారిని ప్రశాంతంగా మాట్లాడమని అడిగినప్పుడు వారు నన్ను గుంపు నుండి బయటకు తీసుకెళ్లి బూట్లతో దాడి చేశారన్నారు. అధికారులు తనను వ్యాన్లో ఎక్కించి బెదిరించి దాదాపు 2 గంటల పాటు పట్టుకుని తన ఫోన్ను తీసుకున్నారని ఆయన తెలిపారు. మణిపూర్లోని కాంగ్పోక్పి జిల్లాలో 3 రోజుల క్రితం సాయుధ వ్యక్తులు కిడ్నాప్ చేసిన ముగ్గురు యువకులలో ఇద్దరి ఆచూకీని కనిపెట్టేందుకు మణిపూర్లోని భద్రతా దళాలు అన్ని విధాల ప్రయత్నాలు చేస్తున్నాయని పోలీసులు సోమవారం తెలిపారు. మణిపూర్లోని ఇంఫాల్ వెస్ట్ జిల్లాలోని న్యూ కితేల్ మన్బీలో కేంద్ర బలగాల రిక్రూట్మెంట్ పరీక్ష కోసం తన ఇద్దరు మిత్రులతో పాటుగా ఎన్ జాన్సన్ సింగ్ వెళ్ళాడు. కానీ కుకీ ఆధిపత్యం ఉన్న కాంగ్పోక్పిలో కనిపించకుండా పోయారని ఒక పోలీస్ అధికారి చెప్పారు. ఈ ముగ్గురు తౌబాల్ జిల్లాకు చెందినవారు. అయితే సింగ్ సురక్షితంగా పోలీసులకు లభించగా మరో ఇద్దరు మాత్రం ఇంకా కనిపించలేదని పోలీసులు చెప్పారు. కాంగ్పోక్పి జిల్లాలో సెప్టెంబర్ 27న ఇద్దరు యువకులను దుండగులు అపహరించిన ఘటనకు సంబంధించి తప్పిపోయిన యువకులను వీలైనంత త్వరగా రక్షించేందుకు భద్రతా బలగాలు అన్ని విధాల ప్రయత్నాలు చేస్తున్నాయి అని పోలీసులు ఒక ప్రకటనలో తెలిపారు. యువకులు అదృశ్యమయ్యారని వారి కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేయడంతో రాష్ట్ర పోలీసులు, కేంద్ర బలగాలు వారి కోసం వెతుకుతున్నాయని అధికారి తెలిపారు. సీనియర్ పోలీసు అధికారుల పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారని ప్రకటనలో తెలిపారు. ఇద్దరు తప్పిపోయిన యువకుల పరిస్థితిని చర్చించడానికి ముఖ్యమంత్రి, అధికార ప్రతిపక్ష శాసనసభ్యులతో సమావేశం నిర్వహించినట్లు చెప్పారు. మేము ఇటువంటి హేయమైన చర్యలను ఖండిస్తున్నాము. వారిని సురక్షితంగా విడుదల చేయడానికి మా ప్రభుత్వం కృషి చేస్తుందని సీఎం అన్నారు.
కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ర్యాలీలో అస్వస్థకు గురయ్యారు. అయితే కొద్దిసేపు ఆగాక తన ప్రసంగాన్ని కొనసాగించారు. ప్రధాని నరేంద్ర మోడీని అధికారం నుండి తొలగించే వరకు తను చనిపోనని అన్నారు. మా ప్రభుత్వం రాగానే ఉగ్రవాదాన్ని నిర్మూలిస్తామని ఖర్గే తన ఎన్నికల ప్రచారంలో అన్నారు. అతని సహాయకులు, వేదికపై ఉన్న ఇతరులు ఖర్గే వద్దకు వచ్చి కుర్చీలో కూర్చోవడానికి సాయం చేశారు. వైద్య సాయం అందించిన తర్వాత ఆరోగ్యం మెరుగుపడుతుందని కాంగ్రెస్ నాయకులు చెప్పడంతో మల్లికార్జున ఖర్గే తిరిగి తన ప్రసంగాన్ని కొనసాగించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీని గద్దె దింపే వరకు తను చనిపోనంటూ ఖర్గే ఎమోషనల్ అయ్యారు. ఆరోగ్యం బాగాలేక మాట్లాడలేకపోతున్నానని కార్యకర్తలను క్షమించమని కోరారు. ప్రస్తుతం తనకు 83 ఏళ్ల వయసని, ఇప్పుడిప్పుడే తను చనిపోనంటూ వ్యాఖ్యానించారు. ప్రస్తుతం ఖర్గే ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉన్నట్లు కాంగ్రెస్ వర్గాలు వెల్లడించాయి. బీపీ తగ్గిపోవడంతో అలా జరిగినట్లు, వైద్యులు విశ్రాంతి తీసుకోవాలని సూచించినట్లు తెలిపాయి. జమ్మూ కాశ్మీర్ మూడో విడత పోలింగ్ రేపు అంటే అక్టోబర్ 1న జరగనుంది. కాగా ఖర్గే ఆరోగ్యంపై ప్రధాని మోదీ ఆరా తీశారు. కత్వాలో ఉగ్రవాదుల ఆపరేషన్లో మరణించిన హెడ్ కానిస్టేబుల్కు నివాళులు అర్పిస్తూ ఉగ్రవాద నిర్మూలన గురించి మాట్లాడుతున్న సమయంలో కాంగ్రెస్ అధ్యక్షుడు అస్వస్థకు గురయ్యారు. ఈ ఘటనలో మరో ఇద్దరు పోలీస్ సిబ్బంది గాయపడగా ఒక ఉగ్రవాది హతమయ్యాడు.
शहीद हेड कांस्टेबल को श्रद्धांजलि देने के लिए मैं प्रार्थना करता हूं, आप अपने स्थान पर खड़े होके हमारे वो शहीद हेड कांस्टेबल को श्रद्धांजलि 2 मिनट की समर्पित करें। आप सबको मेरी गुजारिश है, प्रार्थना है, अपने अपने स्थान पर खड़े हो जाइए और
బీహార్లో వరద పరిస్థితి మరింత దిగజారింది. దర్భంగ జిల్లాలోని కోసి నది, సీతామర్హిలోని బాగ్మతి నది కట్టలు తెగిపోవడంతో బీహార్లోని పలు ప్రాంతాల్లో నేడు వరద పరిస్థితి మరింత తీవ్రమైందని అధికారులు తెలిపారు. కోసి నది ఉధృతంగా ప్రవహిస్తుంది. కర్తార్పూర్ బ్లాక్ సమీపంలో కరకట్టను తెంచుకొని అర్ధరాత్రి దర్భంగాలోని కిర్తార్పూర్, ఘనశ్యాంపూర్ గ్రామాలను ముంచెత్తింది. అయితే సీతామర్హి జిల్లాలోని రున్ని సైద్పూర్ బ్లాక్లోని బాగ్మతి నది కరకట్టకు గండిపడిందని వారు తెలిపారు. తాజాగా కట్ట తెగడంతో వరద పరిస్థితి మరింత దిగజారింది. అయితే పరిస్థితి అదుపులో ఉంది, భయపడాల్సిన పని లేదు అని ఒక అధికారి తెలిపారు. రాష్ట్ర జలవనరులు, విపత్తు నిర్వహణ శాఖలు యుద్ధ ప్రాతిపదికన పనిచేస్తున్నాయని తెలిపారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి ఇప్పటి వరకు కరకట్ట తెగిపోయిన ఘటనలు 6 వరకు నమోదయ్యాయి. వాటిలోని కొన్ని ఇప్పటికే మరమ్మతులు చేశామని, మరికొన్నింటికి పనులు జరుగుతున్నాయని బీహార్ జలవనరుల మంత్రి విజయ్ కుమార్ చౌదరి పీటీఐకి తెలిపారు. సీతామర్హిలో మదకౌల్ గ్రామం వద్ద బాగమతి నది, పశ్చిమ చంపారన్లోని గండక్ నది కట్టల వరద కారణంగా దెబ్బతిన్నాయని, ఫలితంగా వాల్మీకి టైగర్ రిజర్వ్లో వరదలు సంభవించాయని మరొక అధికారి తెలిపారు. అయితే వరద కారణంగా బీహార్లో ఇప్పటి వరకు ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు అని మంత్రి చెప్పారు. ఉత్తర బీహార్లో వరద పరిస్థితి తీవ్రతను పరిగణలోకి తీసుకుని ఉత్తరప్రదేశ్లోని వారణాసి, జార్ఖండ్లోని రాంచీ నుండి ఎన్డీఆర్ఎఫ్ 6 బృందాలను మోహరిస్తున్నట్లు ఆయన చెప్పారు.
కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ హర్యానాలోని నరేన్ నగర్లో జరిగిన ఎన్నికల ర్యాలీలో బీజేపీ వైపు నిప్పులు చెరిగారు. ప్రతి విషయంలో తమను అగౌరవపరిచిన బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దించాలని, రాష్ట్రంలో కాంగ్రెస్ నేతృత్వంలోని కొత్త ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని ఓటర్లను కోరారు. హర్యానా మహాభారత భూమి, శ్రీకృష్ణుడు భగవద్గీత సందేశాన్ని ఈ ప్రదేశం నుండి అందించాడు. ఇది మన మతం, మన దేశం, మన రాజ్యాంగాన్ని రూపొందించిన సందేశమని పెద్ద సంఖ్యలో మద్దతుదారులను ఉద్దేశించి ప్రియాంక గాంధీ అన్నారు. ఈ భూమిలోని రైతులు, సైనికులు, క్రీడాకారులు ఎల్లప్పుడూ దేశాన్ని గౌరవించారు, రక్షించారు. మీ పిల్లలు సరిహద్దుల్లో దేశాన్ని రక్షించారు, దేశ గౌరవాన్ని నిలబెట్టారని ప్రియాంక అన్నారు. హర్యానాలోని బీజేపీ పాలనను ప్రియాంక విమర్శిస్తూ, మీరు దేశానికి అందించిన రక్షణకు ప్రతిఫలంగా బీజేపీ ఏమిచ్చింది? వారు ప్రతి విషయంలోని మిమ్మల్ని అగౌరవపరిచారని బీజేపీని ఎద్దేవా చేశారు. ముఖ్యంగా 3 వివాదాస్పద వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా జరిగిన నిరసనల సందర్భంగా హర్యానా రైతుల పోరాటాలను ఆమె ఎత్తి చూపారు. 3 నల్ల చట్టాలకు వ్యతిరేకంగా నిరసన తెలిపిన హర్యానా రైతులపై టియర్ గ్యాస్, లాఠీ చార్జీలు ఎలాంటి సంభాషణలు లేవు. పలు పంటలు కనీస మద్దతు ధర ప్రకటించినప్పటికీ అందులో 10 పంటలు కూడా ఇక్కడ సాగు చేయడం లేదు. వారు మీ నమ్మకాన్ని వమ్ము చేశారు. ప్రియాంక బీజేపీని ఎత్తిపొడిచారు. రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యను ప్రస్తావిస్తూ, నిరుద్యోగం రేటు చాలా ఎక్కువగా ఉంది. ఈ రాష్ట్రంలోని కష్టపడి పనిచేసే యువత ఉద్యోగాల కోసం ఢిల్లీ వంటి నగరాలకు వలస వెళ్లాల్సి వస్తుంది. అయినా బీజేపీ ప్రభుత్వం యువత పట్ల ఏమాత్రం గౌరవం చూపలేదని ప్రియాంక అన్నారు.
से सिर्फ बड़ी बड़ी बातें, और मुझे ताज्जुब होता है कि बड़े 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 से बड़े प्रधानमंत्री भी यहाँ आते हैं, वही पुरानी बातें कह रहे हैं जो 10 साल पहले कही। आज वादे कर रहे हैं कि वो ये करेंगे, वो करेंगे, एमएसपी करेंगे, रोजगार दिलवाएंगे। अरे 10 सालों में क्यों नहीं किया?
మూసీ నది ఒడ్డున దశాబ్దాలుగా నివసిస్తున్న అనేక మంది నివాసితులు ఇప్పుడు అక్కడ నుంచి తరలేందుకు ససేమీరా అంటున్నారు. తమ ఇళ్లను కూల్చవద్దంటూ మూసీ రివర్ బెడ్ ఏరియాకు సంబంధించి నివాసితులు లబోదిబో అంటున్నారు. డబుల్ బెడ్రూమ్లో చాలా ఇబ్బందులు ఉన్నాయని, ఎలాంటి వసతులు లేకుండా ఇక్కడ తీసుకొచ్చి పడేశారంటూ ప్రభుత్వంపై మండిపడుతున్నారు. తమకు వసతులతో పాటు ఉపాధి కల్పించాలంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. 2 దశాబ్దాల క్రితం ఇల్లు కొనుగోలు చేసిన ఒక కుటుంబం తమ ఇల్లు నది గర్భంలో ఉందన్న వార్తతో కృంగిపోయింది. అధికారులు ఇళ్లను ఖాళీ చేయిస్తున్నటువంటి విషయాన్ని తెలుసుకుని భువనేశ్వర్ నుండి ఉన్నపలంగా తిరిగి వచ్చిన తహేరా బీబీ కూడా ఎంతో ఆవేదన చెందింది. గుండెపోటు గురై ఇటీవల కోలుకున్న ఆమె భర్త ఈ పరిణామాలను తెలుసుకుని మళ్లీ అస్వస్థతకు గురయ్యాడు. భువనేశ్వర్లోని ఆసుపత్రిలో తన కుమార్తెను అతనికి సాయంగా విడిచిపెట్టి 8,000 అప్పు చేసి మరీ తహేరా హైదరాబాద్కు పరిగెత్తాల్సి వచ్చిందని ఆ తర్వాత ఆమె మీడియాతో భోరుమని ఏడ్చింది. పునరావాసంలో భాగంగా ఆమెకు ఇంకా ఇంటిని కేటాయించలేదు. మస్తారి బేగం అనే నిర్వాసితురాలు మాట్లాడుతూ, మేము ఒక దశాబ్దానికి పైగా ఇక్కడ నివసిస్తున్నాము. ఇతర చోట్ల అద్దె మా ప్రస్తుత చెల్లింపుకు రెండింతలు ఎక్కువ. మా పిల్లల చదువు దెబ్బతింటుందని ఆమె వాపోయింది. మొత్తంగా కూల్చివేత ముప్పు చాలామంది నివాసితులకు నిద్రలేని రాత్రులను మిగిల్చింది. నేను ఇక్కడే పుట్టాను, ఇప్పుడు మనవరాలు ఉన్నారు. నా పిల్లలు ఎక్కడికి వెళ్తారు? నేను దశాబ్దాల క్రితం ఇలాంటి ప్రయత్నాలకు వ్యతిరేకంగా పోరాడాను. నేను మళ్ళీ పోరాడతాను, కొందరు నిర్వాసితులు మీడియాతో అంటున్నారు. పశ్చిమాసియాలో భీకర యుద్ధం కొనసాగుతున్నది. మొన్నటి వరకు గాజాపై బాంబుల వర్షం కురిపించిన ఇజ్రాయెల్ తాజాగా లెబనాన్పై ఏకంగా వైమానిక దాడులకు పాల్పడుతుంది. 24 గంటల వ్యవధిలో ఇజ్రాయెల్ దాడుల్లో 105 మంది మరణించారని లెబనాన్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. లెబనాన్ రాజధాని బీరూట్లోని కోలా జిల్లాలో ఇజ్రాయెల్ జరిపిన దాడిలో ముగ్గురు సభ్యులు మరణించారని Palestinian group Popular Front for Liberation of Palestine తెలిపింది. యెమెన్లో హౌతీల ఆధ్వర్యంలో నడిచే ఆరోగ్య మంత్రిత్వ శాఖ యెమెన్లో ఓడరేవు నగరమైన హొడోహిడా ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో అదనంగా నలుగురు మరణించారు. గత సంవత్సరం పాలస్తీనాలోని గాజాలోని దాడులు ప్రారంభించిన తర్వాత ఇజ్రాయెల్ ఇప్పుడు లెబనాన్ను లక్ష్యంగా చేసుకుంది. హిజ్బుల్లాకు వ్యతిరేకంగా తమ ముందస్తు దాడులు జరుపుతున్నామని పేర్కొంది. ఈ దాడుల్లో దాదాపు 1000 మంది మరణించారు. అనేక వేల మంది గాయపడ్డారు. దాదాపు 5 లక్షల మంది ప్రజలు నిరస్తులయ్యారు. లెబనాన్లోని బేకా వ్యాలీలో మరణించిన ఐదుగురు వ్యక్తులు ఇస్లామిక్ హెల్త్ అథారిటీకి చెందిన పౌర రక్షణ సిబ్బంది అని ఆల్ జజీరా నివేదించింది. ఇప్పటికే ఆ దేశానికి చెందిన పౌరులు వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు, వేలాది మంది గాయపడ్డారు. దాడుల్లో ఇప్పటికే హెజ్బుల్లా అధినేత నస్రల్లాను ఇజ్రాయెల్ హతమార్చింది. ఈ దాడిలో తమ సైనిక భద్రతా chief Mohammed Abdel Aal, military commander Imad Hodev, మూడవ సభ్యుడు అబ్దెల్ రెహమాన్ అబ్దెల్ ఆల్ మరణించినట్లు గ్రూప్ ఒక ప్రకటనలో తెలిపింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరిన్ని విశేషాలతో కలుద్దాం. నమస్కారం.